రోజున మరి సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, టీవీ ఛానల్స్లో ఎక్కడ చూసినా మరి ఇంకే అంశాలు లేవు. ప్రజలు ఎలా ఉన్నారు, నిరుద్యోగం కోసం, ఉద్యోగాల కోసం, పేదవాళ్ళ కోసం ఇవే సమస్యలు లేవండి. సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా వాడు వీడు మతం అని, కులం అని. ఏమండి, సమాజంలో జరుగుతున్న అన్యాయాలపై ప్రశ్నించేవారు తక్కువ. ఎవరికి వాడు సోదు కొట్టుకుంటున్నాడు, ఎవరి లబ్ధి వాడు చూసుకుంటున్నాడు. సహాయ సహకార కార్యక్రమాలు నిలిచిపోయాయి. ఎక్కడ చూసినా మతం, మీరు ఆ మతం, మీరు ఈ మతం, మీరు ఈ కులం, మీరు ఆ కులం. మనుషులందరూ ఒక్కటేని బయటికి చెప్తున్నారు. భారతదేశం నా మాతృభూమి, మేము సహోదరులని చెప్తున్నారు. కానీ ఎవరిలో కూడా ఆ భావం లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు. టీవీ ఛానల్స్ వ్యూస్ కోసం రకరకాల డిబేట్లు పెట్టి ప్రజల్ని కింద మీద చేసి ప్రజల్లో లేనిపోని భావాలు, ప్రజల్లో లేనిపోని కోపోద్రేకతలు కలిగించేలా మాటలు, ప్రేమతత్వం లేదండి ఎక్కడ చూసినా.